హలో అండి అందరికీ. ఈ grocery ఐటమ్స్ అనేవి అందరికీ కామనే. మా groceryలో ఏమేమి ఉన్నాయో ఒక్కసారి చూసేద్దాం, వచ్చేయండి. సో ఈ grocery ఐటమ్స్లో మేమైతే వాషింగ్ మిషన్ లిక్విడ్ తీసుకున్నాము, అలాగే వాషింగ్ పౌడర్, అలాగే ఫ్లోర్ క్లీనర్స్, లైజాల్, అలాగే ఫినాయిల్, అలాగే గుడ్ నైట్, అలాగే స్కిన్ కేర్ అనమాట. అలాగే ఇవైతే గ్రోసరీస్ రెగ్యులర్గా యూస్ చేసేవి ఇంట్లో తీసుకున్నాం అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి మసాలా ఐటమ్స్, అలాగే హ్యాండ్ వాష్ లిక్విడ్, అలాగే డిష్ వాషర్స్, ఇవన్నీ కూడా వన్ మంత్కి సరిపడేటట్టుగా తీసుకున్నాను. మకానా, అలాగే మురీలు, ఇవి కూడా బేబీ కోసం అనమాట. అలాగే కందిపప్పు, అలాగే స్నాక్స్, కాఫీ ప్యాకెట్స్, అండ్ వచ్చేసి చోలా చిన్న టైప్ అని చెప్పాను కదా, అలాగే టూత్ పేస్ట్, అలాగే ఇవన్నీ కూడా పూజకు సంబంధించినవి అనమాట. పూజ కేటగిరీకి సంబంధించినవి. మేము ఎప్పుడు పూజ సామాన్లు తీసుకున్న ఇన్సెన్స్ స్టిక్స్ అనేవి ఒక త్రీ ఫోర్ టైప్స్ అనేవి తీసుకుంటూ ఉంటాము మంచి ఫ్రాగ్రెన్స్ కోసం, అలాగే పూజ ఐటమ్స్ క్లీన్ చేయడానికి. అలాగే ఇదైతే సాంబ్రాణి అనమాట. ఇక్కడ మాకైతే బొగ్గులు అవైలబుల్గా ఉండవు, సో అందుకని చెప్పేసి ఈ సాంబ్రాణి కోన్స్ అయితే తీసుకుంటూ ఉంటాము. అలాగే ఇవైతే ధూప్ స్టిక్స్ అనమాట. మనకి ధూప్ స్టిక్స్ కోన్స్ టైప్లో ఉంటాయి కదా, ఇక్కడ స్టిక్స్ టైప్లో ఉంటాయి. దీనికి హోల్డర్ కూడా ఇస్తారు, ఇదిగోండి ఇందులో పెట్టేసుకోవడమే, వెలిగించేసి మంచి ఫ్రాగ్రెన్స్ కూడా వస్తుంది. ఇవైతే లాంగ్ ధూప్ స్టిక్స్. సో ఇవి కూడా ఒక టూ టైప్స్ అయితే తీసుకున్నాము. అలాగే బిల్ చూడండి, బిల్ కూడా చాలా భారీగానే అయ్యింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ ధూప్ స్టిక్స్ ఇదే సాంబ్రాణి అని చెప్పాను కదా, ఇవి కూడా పెద్ద కాస్ట్ ఏమి కాదు. అలాగే ఈ లైజాల్ చూడండి, ఇదైతే మంచి ఫ్రాగ్రెన్స్ వస్తుంది. ఎవరికైనా ఫినాయిల్లో మంచి ఫ్రాగ్రెన్స్ ఉన్నది కావాలంటే ఇది తీసుకోండి. ఈ కలరు, ఈ లైజాల్ ఈ కలర్లో ఉన్నది. సో ఇది కాస్ట్ కూడా సిక్స్టీ రూపీసే, బాగుంటుంది. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ grocery ఎలా ఉంటుంది, grocery ఐటమ్స్లో సూపర్ మార్కెట్ ఎలా ఉంటుంది అనేది చాలామందికి డౌట్ ఉండొచ్చు, jharkhandలో ఎలా ఉంటుందని చెప్పేసి. మనకి ఎలా ఉంటుందో ఇక్కడ కూడా అలానే ఉంటుంది. చిన్న చిన్న సూపర్ మార్కెట్స్, చిన్నది మరీ చిన్నదేం కాదు, మన దగ్గరలానే ఉంటుందన్నమాట. సో ఇక్కడైతే చూడండి రైస్ బ్యాగ్స్, అలాగే మనకి ఎలా ఉంటాయో ఒక్కొక్క దానికి సపరేట్ సపరేట్గా పెట్టేసి ఉంటుంది కదా. ఒక్కొక్క కేటగిరీకి కావాలంటే, అంటే మనం మామూలుగా ఏవైనా కావాలనుకుంటే షాప్ ఓనర్స్ని అడిగితే మనకి ఇటు సైడ్ వెళ్ళండి, అటు సైడ్ వెళ్ళండి అని చెప్తూ ఉంటారు కదా. ఇక్కడ కూడా సేమ్ అలానే ఒక్కొక్క వైపు ఒక్కొక్కటి అరేంజ్ చేసేసారనమాట. ఇది చూడండి హెయిర్ కేర్ అనమాట. ఇది వచ్చేసి హెయిర్ కేర్, అలాగే డెటాల్స్, ఇలాంటి లిక్విడ్స్ అన్నీ ఇక్కడ ఉన్నాయి. అలాగే ఆయిల్స్కి సంబంధించినవి, రోజ్ వాటర్స్, అలాగే గీ అండ్ పూజ ఆయిల్, అలాగే బేబీ కేర్ అంతా ఒకవైపు పెట్టేశారనమాట. సో ఈ ఈ బేబీ కేర్లో ఎక్కువగా ఇక్కడ అవైలబుల్గా ఉన్నవైతే హిమాలయ అండ్ జాన్సన్స్ బేబీ అయితే ఎక్కువగా ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇవి చూడండి హ్యాండ్ వాషెస్, అలాగే మనకి బట్టలకి కంఫర్ట్ అవి యూస్ చేస్తూ ఉంటాం కదా, సో అవన్నీ ఒక కేటగిరీలో ఉన్నాయి. సోప్స్, అలాగే ఇంకా సర్ఫ్ పౌడర్స్ ఇవన్నీ కూడా ఒక దగ్గర. అలాగే ఇవి చూడండి, ఇవి వచ్చేసి మనకి టీ పౌడర్స్ అనమాట. ఇక్కడ కూడా డిఫరెంట్ డిఫరెంట్ టీ పౌడర్స్ అనేవి అవైలబుల్గా ఉంటాయి అన్నమాట. ఈ టీ పౌడర్స్తో మాకైతే పెద్దగా పని ఉండదు, మేము ఎవరైనా టీ తాగం కాబట్టి. సో నెక్స్ట్ వచ్చేసి ఇవైతే మసాలా చిన్న చిన్న ప్యాకెట్స్, స్మాల్ క్వాంటిటీస్ ఉంటాయి కదా, వీటన్నింటికి కూడా ఒక ప్లేస్ అనేది అరేంజ్ చేశారనమాట. అలాగే వాష్రూము, ఫ్లోరు, బాత్రూమ్ క్లీనర్స్ అనమాట. అలాగే గుడ్ నైట్ ఇవన్నీ కూడా ఒక దగ్గర పెట్టేశారనమాట, ప్లేస్ చేసేసారు. సేమ్ మన దగ్గరలానే ఉంటుంది, పెద్ద డిఫరెన్స్ ఏమీ ఉండదు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూడండి, ఇవన్నీ కూడా ఏంటి అంటే పూజకు సంబంధించినవి అనమాట. ఇన్సెన్స్ స్టిక్స్లోనే different different fragrances, different different flavours, అలాగే ధూప్ స్టిక్స్ కూడా ఉంటాయి అన్నమాట. బాగుంటాయి ఇక్కడ అన్నీ కూడా. అలాగే ఇవైతే రైస్కి సంబంధించింది. అంటే అందరూ పెద్ద పెద్ద రైస్ బ్యాగ్స్ తీసుకొని వెళ్ళిపోరు కదా, కొంతమంది కిలోస్లో కూడా తీసుకుంటూ ఉంటారు కదా, సో వాళ్ళ కోసం అనమాట. ఇవి different different types of rices rate బట్టి ఉంటాయి. సో మనకు కావాలంటే తీసుకోవచ్చు. అలాగే ఇక్కడ ఆటా వచ్చేసి మనకి వన్ కిలో ప్యాక్స్ అనేవి చాలా రేర్ అనమాట దొరకడం. అన్నీ కూడా ఫైవ్ కేజీస్ అలాగే టెన్ కేజీస్. ఎందుకంటే ఇక్కడ చాలా మట్టుకు ఆటాతోనే ఉంటుందన్నమాట. వీళ్ళు ఎక్కువ చపాతీలు, పూరీలు ఇవే తింటూ ఉంటారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇవి ఎండు కొబ్బరి అనమాట. మన దగ్గర కొబ్బరికాయ దొరకగానే తినకపోతే ఇంకా చితక కొట్టేసి ఎండబెట్టేసి నూనె తీసేసుకుంటూ ఉంటాం కదా. అలాగే ఇవైతే సాసెస్, మ్యాగీ, ఇవి ఇవన్నీ ఒక కేటగిరీ. అంటే దేనికి ఏవి యూజ్ అవుతాయో ఆ పక్క పక్కనే ప్లేస్ చేశారు చూడండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇవి అయితే మసాలా ఐటమ్స్, అలాగే పోపు సామాన్లు ఇవన్నీ కూడా ఒక దగ్గర ప్లేస్ చేశారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇవైతే మామూలుగా మనం ఇంట్లో యూస్ చేసుకునేవి సూజీ. సూజీ అంటే ఉప్మా రవ్వ అనమాట. అలాగే పప్పులు, అలాగే శనగపిండి ఇవన్నీ కూడా ఒక దగ్గర ప్లేస్ చేశారు. అలాగే చూడండి, వీడియో నచ్చితే ఒక లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి.